హాయ్ అండి, welcome to our channel Bhanuram vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంక ఈరోజు అయితే అందరికీ హ్యాపీ ఈస్టర్. సో ఇంక ఇప్పుడే వచ్చాము, ఇంకా వంట అయితే చేస్తున్నాను, ఇంకా చేయలేదన్నమాట. ఇంక ఈరోజు వంట నేనైతే చూపిస్తాను. తీసుకొని వచ్చానమాట. మటన్ కర్రీ అయితే చేస్తున్నాను ఇంక ఈరోజు. సో మటన్ అయితే తీసుకొని వచ్చారనమాట. కొంచెం వెజ్ బిర్యానీ చేసి మటన్ కర్రీ అయితే సింపుల్గా ఈ రెండు చేస్తున్నాను. ఈరోజు కొంచెం సెలబ్రేషన్ కదా, అందుకనేసి ఇంకా మటన్ అయితే తీసుకొని వచ్చారు. ఇంకా వండాలి, కర్రీ చేసేయాలి, ఇంకా బిర్యానీ కూడా చేయాలి. సో సింపుల్గా చేస్తాను, మరి ఆర్భాటం కాకుండా సింపుల్గా అయితే చేస్తాను. ఇంకా మా పిల్లలు అయితే ఇంక ఇప్పుడే వచ్చారు, ఇంకా జ్యూస్లు అయితే ఇచ్చారనమాట, తాగుతున్నారు. సో ఇంక ఇది ఉండండి, చూస్తూ ఉండండి.
ఉల్లిపాయలు కట్ చేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా మటన్ అయితే కడిగేసి శుభ్రంగా మటన్ కూడా వేసేస్తే ఇంకా తొందరగా అయితే వంట చేసేయాలి. ఇంకా టైం వచ్చేసి లెవెన్ లెవెన్ థర్టీ అవుతుంది. ఇంకా మేమైతే ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ అయింది. ఇంకా మేము ప్రేయర్కి అయితే వెళ్ళొచ్చినాకైతే వంట చేస్తున్నాను. సో తొందరగా అయిద్దా లేదనేసి కొంచెం కంగారు కంగారుగా అయితే చేస్తున్నాను అనమాట. ఇంకెక్కడైతే కొంచెం రైస్ అదే సారీ లైట్గా బిర్యానీ చేద్దామనేసి మొత్తం ఉల్లిపాయలు అవన్నీ ఫ్రై చేస్తున్నాను. అది కూడా అయిపోవచ్చింది అనమాట. ఇంకా వాటర్ వేసి ఇంకా రైస్ వేసేస్తే ఇంకా మూత పెట్టేస్తే కుక్కరే కదా, ఇంకా ఉడికిపోతుంది ఒక మూడు నాలుగు విజిల్స్కి. ఇక్కడైతే మటన్ శుభ్రంగా అయితే కడుగుతున్నానండి. మొత్తం వేస్ట్ అంతా తీసేసి ఇంకా నీట్గా వాష్ చేస్తున్నాను. ఒక నాలుగైదు సార్లు శుభ్రంగా కడుగుతున్నాను. ఉల్లిపాయలు అయితే ఫ్రై అవుతున్నాయి. ఈరోజు ఈవినింగ్ ఎక్కడికో ఒక చాటుకు వెళ్తున్నాం అనమాట. సో అది కూడా నాకు తెలియదు అనమాట. చూద్దాము అసలు ఎక్కడికన్నా వెళ్దామనేసి ఒక ఐడియాతో ఉన్నాను. మ్యాక్సిమం కన్ఫామ్ లేదు. సో వెళ్ళేటప్పుడు అయితే మీకు తప్పకుండా అయితే షేర్ చేస్తాను, చూపిస్తాను కూడా ఎక్కడికి వెళ్తున్నాము ఏంటనేది కూడా. ఇంట్లో స్పెషల్ ఏంటో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఇంకా మా ఇంట్లో మటన్ ఇంకా లైట్గా బిర్యానీ అయితే చేస్తున్నాను. ఇక్కడైతే ఇంకా మా పిల్లలు అయితే టీవీ చూస్తున్నారు. ఇంకా వంట కూడా పూర్తి అవుతుంది అనమాట. ఒక టెన్ మినిట్స్లో అయితే వంట అయితే పూర్తి అయిపోద్ది. ముందు పిల్లలకి పెట్టేసినాకైతే ఇంకా మేము తినేస్తాము. టైం వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీన్ అట్లా అవుతుంది అనమాట. ఇంకా అవ్వలేదు. సో హడావుడిగా చేసినా సరే ఇంకా అవ్వట్లేదు అనమాట. ఫైనల్లీ చూడండి ఈ విధంగా కూర అయితే రెడీ అయిపోయింది. ఒక టూ మినిట్స్ కొత్తిమీర మగ్గితే సరిపోద్ది అనమాట. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మటన్ కర్రీ చాలా మంచి భలే స్మెల్ వస్తుంది, చాలా బాగా కుదిరింది ఈసారి. బిర్యానీ కూడా అయిపోయింది అనమాట. ఇంక ఇప్పుడు పిల్లలకైతే అన్నం పెట్టేస్తాను. ఈవినింగ్ అయితే బయటకు అయితే బయలుదేరుతాం అనమాట. తప్పకుండా అయితే ఈవినింగ్ మీకు కూడా షేర్ చేస్తాను ఎక్కడికి వెళ్తున్నాము ఏంటనేది. సో మా పిల్లలు అయితే ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. పిల్లలకి సంబంధించింది అనమాట, చాలా బాగుంటుంది. చూసేయండి మరి. ఒక ఫైవ్ థర్టీకి అట్లాగా బయలుదేరామన్నమాట. ఫైవ్ థర్టీ నుంచి స్టార్ట్ అయ్యాము ఇంటి దగ్గర నుంచి. పిల్లలకి కొంచెం స్నాక్స్ అది పెట్టేసి వాళ్ళకి స్నానాలు అది చేంజ్ చేశాను. స్నానాలు చేంజ్ చేసి ఇంకా వాళ్ళని తీసుకుని వెళ్తున్నాం అనమాట. చూస్తూ ఉండండి.
చాలా రోజుల నుంచి వెళ్దాం అనుకుంటున్నాము. డైలీ ఇంకా ఏదో పని మీద అటు వెళ్తూనే ఉంటున్నాము. ఈసారి పిల్లల్ని తీసుకొద్దాము. కొత్తగా కట్టారండి, పాతది కూడా కాదు, రీసెంట్గా కట్టారనమాట. సో కడుతున్నారు, ఇంకా అవ్వలేదు, సగంలో ఉందన్నమాట. అయినా సరే ఓపెన్ చేశారు. ఇంకా అందరూ వెళ్తున్నారు. ఇంకా మా పిల్లల్ని కూడా తీసుకెళ్దాం అనేసి ఇంక ఈ రోజైతే స్టార్ట్ అయిపోయాము. చూస్తూ ఉండండి ఎట్లా ఉంటుందో ఏంటనేది మాకు కూడా తెలియదు, ఫస్ట్ టైం వెళ్తున్నాము. సో మా పిల్లలు ఇంకా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు. సో బాగా రేట్లు కూడా ఎక్కువ అంట. చూద్దాము అసలు మామూలుగా చూద్దాము ఎంత ఉంటాయి ఏంటనేది మామూలుగా వెళ్తున్నాం అనమాట. సో ఫైనల్లీ అసలు ఎక్కడ ఉందా ఎలా ఉందా ఏంటనేది నాకు కూడా కొంచెం ఎగ్జైటింగ్గా ఉందన్నమాట. మీరు కూడా చూసేయండి నాతో పాటు, ఇంకెందుకు లేటు మరి.
అంతేగా.
ఫైనల్ అయితే ఇంకా వచ్చేసామన్నమాట. ఇదే ఇంకా ఎస్విఆర్ సినిమా హాల్ పక్క నుంచి ఇంకా దారనమాట. ఇంకొచ్చేసాము. ఇక్కడేమో కార్ పార్కింగ్ పెట్టేశారు. ఈ బిల్డింగ్ పక్కన కార్ పార్కింగ్ కానీ బైక్ పార్కింగ్ కానీ పెట్టేశారు. సో అందరూ ఇంకా లైన్లో పెట్టుకుంటున్నారు అనమాట. చిందరవందరంగా పెడితే అసలు ఊరుకోరు, లైక్ లైన్గా పెడుతున్నారు.
దిగు ఇట్రా దారిలోలే.
వచ్చేసుకుంటే
మట్టేసి కడుతున్నారు. ఇక్కడ గ్రౌండ్ ఏదో కడుతున్నారు ఇక్కడ మొత్తం.
లోపల ఉన్నాయి బయటికి కాదు. నా లోపలే బయటికి కాదు.
నడిచి నడుచుడు నడుచుడు అది ఎక్కుదావా? అది కదా పిల్లాడు చూడు ఎక్కుతున్నా, పడిపోతారు మరి.
అమ్మో అదిగో.
ఇదిగో
అతనే
నేనే ఆగమన్నాను, వీడియోలో కనిపిస్తారని. నుంచో నుంచో.
అసలు ఎక్కుతాడు.
ఇచ్చోద్దాం దా, ఇచ్చోద్దారా ఆ కింద
అది అదిగో పడేసింది అంటాడు, ఆపలేదు.
ఎక్కుతావా? ఎక్కుతావా? ఆగు, ఎక్కుతారా లేదో అట్లా అడుగుదాం ఒకసారి. నాన్న ఎక్కక పడిపోతారు అందు మీద. కొంచెం పెద్ద అవ్వాలి, కొంచెం పెద్ద అవ్వాలి, ఊరికనే పడిపోతారు.
అంత ఏమీ లేదు ఇక్కడ, ఏదో డీసెంట్గా ఉంది, డీసెంట్గా ఉంది.
రాకెట్ అది, రాకెట్ అది, రాకెట్
ఆహా, ఫొటోస్ తీస్తే గిరగ తీసింది ప్లేస్.
రాకెట్
ఫోటో తీస్తే అక్కడ బాగుంది.
అది నేను కూడా నేను కూడా అది గాలి, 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 గాలి.
ట్రైన్ చూస్తావా? ట్రైనా?
పటాలు పటాలు.
ఎదురెళ్తాం, చూసుకుందాం. ఓకే,
అడ్డంగానా?
నేను ఆన్ చేసి ఇచ్చేసానుగా. వాళ్ళు ఎక్కేసారు, జనాలు రావాలని చెప్పు అంటే వాళ్ళు ఎక్కేసారు. భలేగా ఉంది అది. ఎక్కుతా వెళ్దాం, అటు వెళ్దాము, వెళ్దామా మరి అన్నాడు. మరి వస్తా వస్తుంది, ఆగు ట్రైన్. వెనకాల అనుకుందా అని అనుకుంటున్నా నేను, అనుకుందే ఉందనేసి అనుకుంటున్నా నేను చూడు.
జారిపో.
బాగుంది కదా ట్రైన్.
అమ్మ పైన పొగద్దు కదా,
ఇక్కడ ఒక చాలా గేమ్స్ ఉన్నట్టున్నాయి పైన,
అవును, చాలా
కింద కూడా కడుతున్నారులా ఉంది కదా. అప్పుడే ఇంక అన్ని ఫినిష్ అవ్వలేదు, ఒక్కోటి ఒక్కోటి చేస్తున్నారు. పైన చక్కగా ఆడుకుంటున్నారు పిల్లలు.
అమ్మాయి ఏ అక్క చూడు,
మళ్ళీ వస్తుంది ట్రైన్.
మూడో రౌండ్
మూడు రౌండ్లా? ఎంత అంటావు టికెట్? ముడ్డోని ట్రైన్ ఎక్కేసి
వెనకాల కూర్చోవాలి ముగ్గురుగా కదలకూడదు.
కూర్చుంటారు వాళ్ళ పిల్లలంతా ఏళ్ళు ఏళ్ళలాగా ఉన్నారు కదా.
ఎడ డ్రైవరు వెనకాల వాళ్ళు ఆపేవాళ్ళు ఎవరు లేరు.
ఇది పొగలొస్తే పెళ్ళేసాడు బుల్లెట్ రైడ్
నన్ను ఎటు తిరగండి దీక్షిత్, ఎటు తిరుగు దీక్షిత్, ఫోన్ వైపు చూడు, ఫోన్ వైపు చూడు దీక్షిత్, ఒకసారి ఇటు చూడరా, ఫోన్ వైపు చూడు.
మెట్లు ఇగో.
నేనైతే కళ్ళు తుడుచుకుంటున్నాడు, కళ్ళు తుడుచుకుంటున్నావు అంటున్నా.
ఏదైనా టికెట్
తీసిరా, టికెట్ తీస్తాడు ఉండు డాడీ, సరేనా? సో ఆయన అయితే ఇంకా టికెట్కి అయితే వెళ్ళాడు అనమాట.
వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు. బాయ్.
బాబు ఎటు? అరే రండి,
స్టార్ట్ అయిపోతుంది అది.
స్టార్ట్ అవదు స్టార్ట్ అవదు ఉండు, టికెట్లు వేస్తాడు డాడీ. స్లోగా స్లోగా పడిపోతారు, స్లోగా ఎక్కండి. ఎంత టికెట్? నేను ఎక్కను.
టికెట్ తీసుకోవాలి.
ఏదైనా నూట యాభై రూపాయలా?
ఇదే నూట యాభై టికెట్స్.
నానా దీక్షి వీళ్ళిద్దరు ఎదర కూర్చోండి, ఎదర ఎదర కూర్చోండి, ఎదరక నడవండి. ఇట్రా, అటు కాదు ఇలా రా, అక్కడ కూర్చో, కర్లొద్దు, పట్టుకో, ఎక్కు, ఎక్కండి, గట్టిగా పట్టుకో,
ఎక్కడే ఉంది?
వెనకమాల పట్టుకో పోనీ. అది అక్కడ అక్కడ పట్టుకోండి, గట్టిగా పట్టుకో, సరేనా?
తమ్ముడు కూడా పట్టుకో తీసి, తమ్ముడు కూడా పట్టు, స్లోగా నీళ్ళు వస్తుందా?
అక్కడ మెస్ పట్టుకోండి.
తీసి వెనక్కి రాకూడదు,
ఇదేంటి దిగుతున్నావు? కూర్చో గట్టిగా.
నువ్వు కూడా ఎక్కువ లేవదు, మళ్ళీ తర్వాత
నే వద్దు, పట్టు ఉంటారులే.
పెద్దలు కూడా ఎక్కారు.
నేను ఎక్కడ బాబు
ఎక్కువ లేకపోతే ఇంకో ఇంకో ట్రైన్ తీసుకురా టికెట్ ఎక్కడంటున్నారు. నేను కూడా ఎక్కుతాను, నుంచో. నేను కూడా ఎక్కుతా, నేను కూడా ఎక్కుతాను, సరేనా?
వద్దంటూ
నేను కూడా ఎక్కుతాను, ఆగు. భయపడతారా? నేను ఉన్నానుగా, నేను కూడా ఎక్కుతాలే, ఉండు ఒక నిమిషం. ఆ టికెట్ తేవడానికి వెళ్తాను. జరుగు, వస్తున్నారు వస్తున్నారు, జరుగు.
ధరలోకే అమ్మా
బాగుంది.
మమ్మీ పట్టురా.
మరి అన్నప్పుడు నేను ఎక్కేదాన్ని కాదు కదా, నేను ఎక్కేదాన్ని కాదుగా. మీరుతోనే మీరు భయపడుతున్నారని నేను వచ్చాను, మీరు భయపడుతున్నారని నేను వచ్చా. చూసావా? ఇటు చూడు, లక్కీ బాగుంది కదా ట్రైన్, బాగుందా లేదా? వావ్ బాగుంది ట్రైన్, చాలా బాగుంది.
నేను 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 నేను
నీ కంగారు పడి కాదు, వస్తున్నా ఆగు, కంగారు పడిగా చెప్పు.
ఇటు వెళ్తున్నారా? ఇటు వెళ్దాం, ఇటు వెళ్తున్నారా? ఇటు ఇటు.
ఫైవ్ హండ్రెడ్ వెళ్దామా?
ఏంటి పైకి వెళ్తాయా? సీట్లో కూర్చొని పైకి వెళ్ళొద్దా? అది పైకి తీసుకెళ్ళొద్దా? ఏ బాబోయ్,
ముందుకు వదిలేదు.
ఈ బెలూన్ గేమ్. వద్దులే, మళ్ళీ సారి వచ్చినప్పుడు ఎక్కుదాం. చిట్టి నువ్వు విను చిట్టి. చాలా డీసెంట్గా ఉందమ్మా మొత్తం, చాలా డీసెంట్గా ఉంది ఇక్కడ.
నేను
ఒక సంతలా కాకుండా చాలా డీసెంట్గా ఉంది. వాటర్ ఇప్పుడు ఏం వద్దు, అందులో మీ పరిపెడతారు.
నేను
మరి భయపడినప్పుడు ట్రైన్ ఎందుకు ఎక్కారు మీరు? మీతో పాటు నన్ను కూడా ఎక్కించారు. ఇందా వచ్చేది.
ఏదైనా అయ్యి హండ్రెడ్ ఇయ్యి, వంద రూపాయలు ఇయ్యి, అది వంద, మిగతా నూట యాభై ఇయ్యి. పైకి వస్తుంది చూడు, పైకి వస్తారు చూడు.
ఫైనల్ అయితే ఇంకా ఇంటికైతే బయలుదేరి వెళ్ళిపోతున్నాము. ఇంకా అన్నీ సరదాగా అలాగా తిరిగేసి ఇంకా వస్తున్నాం అన్నమాట. సో స్టార్ట్ అయిపోయాము ఇంటికైతే. సో ఇదైతే ముందు ఎంట్రన్స్ వచ్చేటప్పుడు అయితే ఉంది కదా, సో అదైతే చూస్తున్నారు. మళ్ళీ ఎక్కితే మా పిల్లలు అయితే పడిపోతారు, అది పెద్దవాళ్ళకైతే సెట్ అయిద్ది అనమాట. ఫైనల్లీ ఇంకా మళ్ళీ సారి ఇంకోసారి వద్దాం అనేసి ఇంకా మళ్ళీ ఇంటికైతే బయలుదేరిపోయాము. చూసారు కదా, చాలా చాలా బాగుంది. ఇంకా కడుతున్నారనమాట, different different play play games అయితే పెడుతున్నారు. సో ఇంకా మళ్ళీ ఈసారి పూర్తిగా పెట్టినప్పుడైతే మళ్ళీ ఒకసారి వద్దామనేసి ఇంక ఇంటికైతే బయలుదేరి వెళ్ళిపోతున్నాము. ఇంకా వెళ్ళేటప్పుడైతే ఇంక పానీపూరి దగ్గర మా పిల్లలకి పానీపూరి అంటే ఇష్టము, అందుకనేసి పానీపూరి తినేసి వెళ్దామనేసి ఇంకా పానీపూరి షాప్కి అయితే వెళ్ళాము. సో చూసారు కదా, మా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేసేసారు. బాయ్ బాయ్ మరి.